duvvada srinivas తన భార్య వాణి పెట్టిన ఐదు డిమాండ్లలో మూడింటికి ఒప్పుకున్నారు. మరో రెండు డిమాండ్లకు అంగీకరించలేదు. దీంతో వాణి తన ఆందోళన కొనసాగిస్తున్నారు. కుటుంబ సభ్యుల సమక్షంలో నాలుగు గోడల మధ్య జరగాల్సిన పంచాయతీ రోడ్డు మీదకొచ్చింది. అసలు దువ్వాడ ఫ్యామిలీలో రచ్చకు కారణమేంటి? దువ్వాడ శ్రీనివాస్ను కలిసేందుకు ఆగస్టు ఎనిమిది మధ్యాహ్నం మూడు గంటలకు ఇద్దరు కూతుళ్లు హైందవి, నవీనలు ఆయన ఉంటున్న ఇంటి వద్దకు చేరుకున్నారు. తండ్రిని కలిసేందుకు మధ్యాహ్నం మూడు గంటల నుంచి తెల్లవారుజామున రెండు గంటల వరకు ఎదురుచూశారు. గేట్ ఓపెన్ చేయలేదు. తండ్రికి ఫోన్ చేసినా మెసేజ్ చేసినా స్పందించలేదని వారు ఆరోపించారు. దివ్వెల మాధురి అనే మహిళ తమ తండ్రిని ట్రాప్ చేసిందని వారు ఆరోపించారు. తన తండ్రితో ఆమె ఎలాంటి చాటింగ్ చేసిందో తన వద్ద ఆధారాలున్నాయని శ్రీనివాస్ చిన్న కూతురు దువ్వాడ హైందవి చెప్పారు.
అంటే నేనేదో ఫైట్ చేస్తుంది, నేనేదో ఎనిమీతోనే ఇంకెవరితోనో కాదు కదా, నేను మా డాడీతో ఫైట్ చేస్తున్నాను. నేను ఇది కూల్గా డీల్ చేసుకుందాము, నేను మా డాడీతో మాట్లాడి సెటిల్ చేసుకున్నాము, బయట వాళ్ళని ఎందుకు ఇన్వాల్వ్ చేయాలి, మా ఫ్యామిలీ మా ఫ్యామిలీతో అందరం కలిసి డిసైడ్ చేసుకుందాం అన్న దాంట్లోనే నేను వచ్చాను. బట్ ఇంత సీన్ క్రియేట్ చేసింది ఆయన. డోర్లు వేసేసి డోర్లు ఓపెన్, అసలు ఆయన డోర్ ఓపెన్ చేసి అప్పుడే మాట్లాడి ఉంటే ఇంత ఇష్యూ జరిగేది కదా, కాదు కదా. ఆయన డోర్ లాక్ వేసేసి ఓపెన్ చేయకుండా ఇదంతా క్రియేట్ చేశారు. పెద్ద ఫ్యామిలీ నుంచి వస్తే మా డాడీతో అలాంటి చాటింగ్లు ఎందుకు చేసింది ఆమె? నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి, మా డాడీతో ఆమె ఎలాంటి చాటింగ్ చేసింది, మా డాడీతో ఏం మెసేజ్లు పెట్టిందో కూడా నా దగ్గర అన్నీ ఉన్నాయి. మీకు కావాలంటే నేను ఫార్వర్డ్ చేస్తాను, మీకు అవన్నీ చూపిస్తాను.
duvvada srinivas తనకు మంచి మిత్రుడని దివ్వెల మాధురి చెప్పారు. తాను డిప్రెషన్లో ఉన్న సమయంలో శ్రీనివాస్ తనను కాపాడారని ఆమె తెలిపారు. మాకున్న ఓటు బ్యాంకును దృష్టిలో ఉంచుకుని వాణి తనను వైఎస్ఆర్సీపీలోకి ఆహ్వానించారని ఆమె గుర్తు చేశారు. శ్రీనివాస్కు ఆయన భార్య వాణికి మధ్య గొడవలున్నాయని, ఈ గొడవల్లోకి తనను లాగారని ఆమె ఆరోపించారు. వాణి చేస్తున్న ప్రచారంతో తాను మానసిక క్షోభ పడుతున్నానని తెలిపారు.
కృపారాణి గారు, తిలక్ గారు, ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. ఆ రోజు నన్ను మహిళా అధ్యక్షురాలుగా టెక్కల్లో అనౌన్స్ చేశారండి. ఆ ఫోటో ఇది. అనౌన్స్ చేసినప్పటి నుంచి నేను చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశానండి. అది టెక్కల్లో ఎవరికి అడిగినా చెప్తారు. పంపించారు. ఆ రోజు నా పేరు ఫస్ట్ రాసి ఆవిడ దగ్గరుండి నాకు పంపించిన నన్ను పంపించారు. జగన్మోహన్ రెడ్డి గారితో నేను తీసుకున్న ఫోటో ఇది.
రాజకీయంగా తనను మరింత ఇబ్బందులకు గురి చేసేందుకే వాణి తనపై ఆరోపణలు చేస్తోందని duvvada srinivas చెప్పారు. తండ్రిని కూతుళ్లు కలిసే పద్ధతి ఇదా అని ఆయన ప్రశ్నించారు. కూతుళ్లకు తనపై వాణి ద్వేషాన్ని నూరిపోశారన్నారు. తన భార్య పేరుతో ఆస్తులు కూడా రాసిచ్చినట్టు చెప్పారు.
మాధురికి నాకు సంబంధం ఉందని ముప్పై సంవత్సరాల్లో నువ్వు తీర్మానం చేసేటప్పుడు మన ఇంట్లో ఎన్ని గొడవలు వచ్చాయి, ఎన్ని సందర్భాలు వచ్చాయి? అప్పుడు ఎప్పుడు ఎందుకు ఈ దుష్ప్రచారం చేయలేదు? ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేసావు? కేవలం నన్ను చెడ్డ పేరు ద్వారా ఆ ఎమ్మెల్యే టికెట్ పొందడానికి. నీకు ఇవ్వాల్సిన ఆస్తులు ఇచ్చాను, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నాను. ఇప్పుడు ఏంటమ్మా నీ ఆవశ్యకత?
ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? What is the reason? దీన్ని సాంప్రదాయం అంటారా? తండ్రిని కలిసి కలవటానికి వెళ్ళే విధానం అంటారా? భర్తతో మాట్లాడడానికి వచ్చిన సంస్కారం అంటారా?
ఇక భర్తతో తాడోపేడో తేల్చుకోవాలని వాణి నేరుగా శ్రీనివాస్ ఉంటున్న ఇంటి వద్దకు వచ్చారు. గేట్లు బద్దలు కొట్టి తలుపులు తీసేందుకు యత్నించారు. ఈ విషయం తెలుసుకున్న శ్రీనివాస్, ఆయన సోదరుడు శ్రీధర్, అతని అనుచరులు అక్కడికి చేరుకున్నారు. ఈ సమయంలో ఇరు వర్గాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. వాణిపై శ్రీనివాస్ ఆగ్రహంతో ఊగిపోయారు. ఈ ఘటనలపై పరస్పరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేశారు.
తేదీనటువంటి నైట్ జరిగినటువంటి ఇన్సిడెంట్పై ఎమ్మెల్సీ గారు శ్రీ duvvada srinivas గారు పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఏమంటే ఎమ్మెల్సీ గారి భార్య శ్రీమతి దువ్వాడ వాణి గారు, అలాగే వాళ్ళ పాప హైందవి గారు, అలాగే వాణి గారి అనుచరుల పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే మా ఇంట్లోకి మా పర్మిషన్ లేకుండా అక్రమంగా ప్రవేశించి మా యొక్క ప్రాపర్టీస్ని డ్యామేజ్ చేశారని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. దానిపైన మేము ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. అలాగే శ్రీమతి వాణి గారు కూడా జడ్పీటీసీ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మా నా భర్త శ్రీ శ్రీ duvvada srinivas గారు హెరాస్ చేస్తున్నారండి. అలాగే వాళ్ళ బ్రదర్ శ్రీకాంత్ గారు మమ్మల్ని ఇంట్లోకి వెళ్లకుండా అడ్డగించి నన్ను లోపలికి వెళ్లకుండా అడ్డగించారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. ట్రెస్ పాస్ చేశారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చారు. దానిపై కూడా రెండు కేసులు రిజిస్టర్ చేసాం. అలాగే ఇన్వెస్టిగేషన్ కూడా ప్రస్తుతానికి చేస్తున్నామండి.
శ్రీనివాస్ ఉంటున్న ఇంటి ఆవరణలోనే దువ్వాడ వాణి నిరసనకు దిగారు. తమకు ఆస్తులు రాసిచ్చినట్టుగా తన భర్త శ్రీనివాస్ చేసిన ఆరోపణల్లో వాస్తవం లేదని వాణి చెప్పారు. తన డబ్బులతోనే రాజకీయాల్లో దువ్వాడ ఎదిగారని ఆమె తెలిపారు. మాధురి ప్రవర్తనపై తనకు కార్యకర్తల నుంచి అనేక ఫిర్యాదులు వచ్చాయన్నారు.
మేము ఎవరిని రాజకీయాల్లోకి తీసుకురాలేదు సార్. ఎవరైనా ఇలాంటి క్యారెక్టర్ లేడీస్ ఎంటర్ అయ్యేటప్పుడు, ఒక ఫ్యామిలీస్లో ఎంటర్ అయ్యేటప్పుడు అది ఏ రకంగా ఎంటర్ అవుతారు అనేది హౌస్ వైఫ్ మా మాకెలా తెలుస్తుంది? ఏదో సంథింగ్ నా వే ఎంటర్ అయ్యింది. శ్రీను గారు ఆవిడకి మహిళా కన్వీనర్ అనేది ఇవ్వడం జరిగింది. క్యాడర్ అనేది నాకు కంప్లైంట్ చేశారు. గడప గడపలోనే ఆవిడ చాలా అసభ్యకరంగా బిహేవ్ చేస్తుంది, బాగాలేదు పరిస్థితి, మీరు సార్కి చెప్పండి అన్నారు. నేను శ్రీను గారికి కూడా చెప్పాను, క్యాడర్ నుండి కంప్లైంట్ వస్తుంది, చాలా రాంగ్గా ఆవిడ బిహేవ్ చేస్తుంది. లేదు లేదు వైశ్య సోర్స్ ఉన్నాయి, మనం ఆవిడని యూజ్ చేసుకోవాలి అని అన్నారు. నేను అదే మాట రిటర్న్ క్యాడర్తో కూడా చెప్పేదాన్ని. మాకు ఆ రోజు డ్యాన్స్ వేసినప్పుడు ఎంతమంది డ్యాన్స్ వేసిన లేడీస్ వచ్చారు, వాళ్ళతో పాటు ఆవిడ గౌరవించాం. ఆ ఫోటో వాడు చూపించుకుంటే ఆవిడ నాకు కొండ వేసింది, పార్టీలోకి ఆహ్వానించింది అని చెప్పుకొని ఒక నిన్న ఒక ఫోటో కూడా చూపించడం జరిగింది.
duvvada srinivas విషయంలో తనపై వచ్చిన ఆరోపణలపై మనోవేదనకు గురై ఆత్మహత్యా యత్నానికి పాల్పడ్డారు దివ్వెల మాధురి. పలాస మండలం లక్ష్మీపురం టోల్గేట్ సమీపంలో ఆగి ఉన్న కారును ఆమె ఢీకొట్టారు. తనపై ఆరోపణలు చేసిన వానిపై చర్యలు తీసుకోవాలని మాధురి కోరారు. ఆసుపత్రిలో చికిత్సకు కూడా నిరాకరించారు. duvvada srinivas కుటుంబ వ్యవహారం రచ్చకెక్కడంతో బంధువులు, సన్నిహితులు రంగంలోకి దిగారు. ఇరు వర్గాల మధ్య నెలకొన్న సమస్యను పరిష్కరించేందుకు చర్చలు ప్రారంభించారు. శ్రీనివాస్ ముందు ఐదు డిమాండ్లను వాణి పెట్టింది. అయితే మూడు డిమాండ్లకు శ్రీనివాస్ అంగీకరించారు. ప్రస్తుతం ఉంటున్న ఇంటిని వానికి ఇవ్వడానికి అంగీకరించలేదు. మరోవైపు ఆమెకు విడాకులు ఇవ్వొద్దనే కండిషన్ని కూడా పక్కన పెట్టారు.
ఒక ఐదు డిమాండ్స్ పెట్టారు. ఆ ఐదు డిమాండ్స్ సంబంధించి.
పర్లాకణిలో ఒక ఫ్యాక్టరీ ఉంది. దాని మీద ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ నాకు క్లియర్ చేసి రిజిస్ట్రేషన్ చేయమన్నారు. అది అన్ని గారికి చేయమని వెంటనే అవన్నీ చేసి రిజిస్ట్రేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. రెండోది టెక్కలి వెంకటేశ్వర కాలనీలో ఒక బంగ్లా ఉంది. దానికి సంబంధించి కూడా ఏమైనా బ్యాంక్ లోన్స్ అలాంటివి ఉంటే అవి కూడా క్లియర్ చేసి తక్షణమే రిజిస్ట్రేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. లేకపోతే పిల్లలకి సంబంధించిన విద్య, వాటికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఫీల్ చేయడానికి రెడీగా ఉన్నాం సార్.
ప్రత్యర్థులకు తన మాటలతో సవాళ్లు విసిరిన duvvada srinivas ఇప్పుడు భార్య వాణి సవాళ్లకు ఎలాంటి సమాధానంతో ఫుల్ స్టాప్ పెడతారో చూడాలి.